ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోతుంటే సిఎన్జి డెబ్బై తొమ్మిది రూపాయలతో ఈ రోజు ఇరవై ఏడు కిలోమీటర్లు లగ్జరీ కారు అనుభవిస్తున్నామంటే నిజంగా ఇది ఏ కారు ఫీల్డ్లో లో కూడా ఎవ్వరూ వెంకటగిరి సీనియర్ నాయకులు లక్కంనేని కోటేశ్వరరావు ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని తారక రామ క్రీడా ప్రాంగణంకు ఎదురుగా ఉన్న మారుతీ షోరూంలో ఫోర్త్ జనరేషన్ షిఫ్ట్ కారు అంతకు ముందు మారుతీ షోరూంలో జ్యోతి ప్రజల కార్యక్రమంతో ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ నిరంజన్ రెడ్డితో పాటు మేనేజర్లు తదితరులు ఉన్నారు మన మేనేజర్ గారు కెనరా బ్యాంక్ మేనేజర్ గారు వేణు గారు నాగరాజ గారు ఆర్బీఆర్ గారు వీరందరి సమక్షంలో మా మిత్రుడు నాగరాజ గారి ఆధ్వర్యంలో ఈ కొత్త లాంచింగ్ అయినటువంటి షిఫ్ట్ దాన్ని ప్రారంభించడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే ఈ కారు ఫీల్డ్లో షిఫ్ట్ కంపెనీ చాలా ప్రాముఖ్యత అయిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను నాకు మొట్టమొదటి రెండు వేల తొమ్మిదిలో షిఫ్ట్ వీడిఐ ఫస్ట్ నేను డెలివరీ తీసుకున్నాను ఈ రోజు దాకా కూడా ఆ కారు దగ్గరే ఉంది గత పదిహేడు సంవత్సరాలుగా నేను షిఫ్ట్ కస్టమర్ని మీ కారు ఫీడ్లో ఎందుకు ఇది ప్రాముఖ్యత కలిగిందని చెప్తున్నానంటే ఆయిల్ సేవ్ విషయంలో కానీ రిపేర్ విషయంలో కానీ ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కంప్లీట్ నువ్వు ఏదైనా ఖర్చు పెట్టే తప్ప ఏ మెయింటెనెన్స్ లేకుండా ఉండే కారు మనం ఖచ్చితంగా చెప్పవచ్చు అదే విధంగా తర్వాత నేను ఈ మధ్య నాలుగు నెలల క్రితం బ్రేజా తీశాను సిఎన్జి అది కూడా ముప్పై కిలోమీటర్లు ఒక కేజీ వస్తుందని చెప్పారు దగ్గర దగ్గరగా ఫస్ట్ సర్వీస్ కూడా కాలేదు ఇరవై ఆరు ఇరవై ఏడు కిలోమీటర్లు పక్కాగా సిఎన్జి గ్యాస్ వస్తుందంటే డెబ్బై తొమ్మిది రూపాయలతో ఈరోజు ఉన్నటువంటి అధిక రేట్లో పెట్రోలు డీజిల్ రేట్లు పెరిగిపోతుంటే సిఎన్జి డెబ్బై తొమ్మిది రూపాయలతో ఈరోజు ఇరవై ఏడు కిలోమీటర్లు లగ్జరీ కారు అంటే నిజంగా ఇది ఏ కారు ఫీల్డ్లో కూడా ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప సాహసోపేతమైనటువంటి నిర్ణయం షిఫ్ట్ వాళ్ళు చేశారని చెప్పి వాళ్ళని అభినందిస్తున్నాను మళ్ళా సామాన్యుడు అతి సామాన్యుడికి నీకు అన్ని రకాలుగా కూడా ఒక రేటు పరంగా కూడా రీజనబుల్ ప్రైజ్ ఉంటుంది ఆయిల్ పరంగా మంచి మైలేజ్ ఇస్తుంది మెయింటెనెన్స్ పరంగా ఎలాంటి రిపేరు ఇవ్వకుండా ఎక్కడ ఈ రోజుకి పదిహేడు సంవత్సరాలు నా కారు వాడుతుంటే షిఫ్ట్ వీడియో ఈ రోజుకి ఎక్కడ కూడా ట్రబుల్ ఇచ్చి ఆగిన సందర్భం లేదు అంటే నిజంగా ఆ కంపెనీని గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి కాబట్టి మన సహచరులందరికీ కూడా షిఫ్ట్ షిఫ్ట్ వాడేదానికి సామాన్యమైనటువంటి మధ్యతరగతి కుటుంబాలకు మరి మన వేణు లాంటి ట్రావెల్స్ వాళ్ళకి నిజంగా చాలా ఉపయోగకరమైనటువంటి ఇది షిఫ్ట్ అదిగా ఇప్పుడు మా నాగరాజు చెప్పాడు ఇప్పుడు షిఫ్ట్ న్యూ షిఫ్ట్ వర్షన్లో సిక్స్ బ్యాగ్స్ బ్యాగ్స్తో అంటే ఈ ఈ తక్కువ ఈ చిన్న బండి సిక్స్ బ్యాగ్స్ బ్యాగ్స్తో ఎటువంటి ప్రమాదం జరిగినా కూడా సేఫ్టీగా ఉండేటువంటి అది ఒక్కటి లేదనుకుంటున్నాం షిఫ్ట్లో నాకు తెలిసింది అంటే అది లైట్ వెహికల్ లైట్ వెహికల్ కాబట్టి సేఫ్టీ తక్కువ అనేటువంటి ఒక్క డిఫెక్ట్ ఉంది ఈ రోజుతో ఆ డిఫెక్ట్ ను రెక్టిఫై చేసిన దానికి షిఫ్ట్ వారిని అభినందిస్తూ నిజంగా నాకు అవకాశాన్ని ఇచ్చిన దానికి మీ అందరికి kita right <laughs>